నమో వెంకటేశాయ. Tirupati sai bhakthi chanalకి స్వాగతం, శుభస్వాగతం. మీరు ఎప్పుడైనా తిరుమలలో తలనీలాలు సమర్పించారా? సమర్పించడం వల్ల వచ్చేటువంటి ఫలితం ఏంటో తెలుసుకున్నారా? అసలు ఆ ప్రదేశానికి kalyanakatta అని పేరెందుకు వచ్చిందో మీరు ఆలోచించారా? అసలు ఈ తల తలనీలాలు సమర్పించే పద్ధతి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకున్నారా? ఈ తలనీలాల విషయంలో నీలాదేవికి స్వామివారికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? అసలు ఈ తలనీలాలు ఎందుకు సమర్పించాలి? సమర్పించడం వల్ల మనకు కలిగేటువంటి ఫలితం ఏమిటి? ఇలాంటి ఎన్నో విషయాలకి సమాధానంగా ఇవాళ మనం తెలుసుకుందాం ఇవాల్టి వీడియోలో. సరే, విషయంలోకి వెళ్ళిపోదాం. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. అసలు ఈ తలనీలాలు సమర్పించేటువంటి ప్రదేశాన్ని kalyanakatta అని ఎందుకంటారు ముందుగా మనం తెలుసుకుందాం. పూర్వము తిరుమలలో ఉండేది కాదు ఈ ప్రదేశం. kalyanakatta అంటే ఈ తలనీలాలు సమర్పించేటువంటి ప్రదేశం. తిరుపతిలో స్వర్ణముఖి నదికి ఉపనదిగా ఉన్నటువంటి కళ్యాణి నది యొక్క ఒడ్డు నుంచి శ్రీవారి నడక మార్గం ప్రారంభమయ్యేది. అదే శ్రీవారి మెట్టు మార్గం. అందరూ భక్తులందరూ కూడా గుంపులు గుంపులుగా వెళ్లాల్సి వచ్చేది, ఎందుకంటే అరణ్యమయ అరణ్య ప్రాంతం కాబట్టి. ఆ సమయంలో ఆ కళ్యాణి నది మీద వేసినటువంటి కట్టల మీద తలనీలాలు సమర్పించుకొని ఆ నదిలో స్నానమాచరించి తిరుమలకు వెళ్ళేవాళ్ళు. అందుకనే దాన్ని కళ్యాణి కట్ట, కళ్యాణి కట్ట, కళ్యాణి కట్ట, చివరికి కళ్యాణ కట్టగా మారింది. ఆ పద ఆ పేరునే తిరుమలలో కూడా భవన నిర్మాణం చేసిన తర్వాత కూడా అదే పేరుని ఏర్పరిచారు, kalyanakatta అంటూ. సరే, తిరుమలలో తలనీలాలు ఎందుకు సమర్పించాలి అంటే మన తల మన తల మీద ఉన్నటువంటి వెంట్రుకలలో మన యొక్క అహంకారం, అజ్ఞానం, మన యొక్క పాపములు అన్నీ కూడా చేరి ఉండేటువంటి ప్రదేశమే ఈ కేశములు. అందుకే ఈ వెంట్రుకలను స్వామికి సమర్పించి మన పాపాలను, మన అజ్ఞానాన్ని, మన అహంకారాన్ని పోగొట్టుకుని పుణ్యం అనే మూటను తల మీద పెట్టుకుని తిరిగి ఇంటికి వెళుతూ ఉన్నాం. అదేవిధంగా స్వామి వెంకటాద్రి నుంచి వేటకి వెళ్ళి నీలాద్రి పర్వతం మీద అలసిపోయి పడుకున్నప్పుడు నుదుటి మీద కొంచెం వెంట్రుక లోపం కనిపించిందట. అప్పుడు నీలాదేవి తన వెంట్రుకలను తీసి స్వామికి పెట్టిందట. అప్పుడు ఆ నీలాదేవికి రక్తం కారుతుండగా చూసినటువంటి స్వామి వరమిచ్చారట. ఇక్కడ నుంచి తిరుమలకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా కేశాలను సమర్పిస్తారు, తలనీలాలను సమర్పిస్తారు. ఆ తలనీలాలన్నీ కూడా నీకే చెందుతాయి నీలాదేవి అని స్వామి వరమిచ్చారట. ఇందు కారణం చేత మనం తలనీలాలు ఇవ్వడం, మన పాపాలను పోగొట్టుకోవడం, కళ్యాణి నది యొక్క ఒడ్డున ఏర్పడింది కాబట్టి కళ్యాణకట్టగా పేరు రావడం, ఇది జరిగినటువంటి విశేషం. మనందరం కూడా ఈసారి తలనీలాలు సమర్పిస్తూ మన పాపాలు పోగొట్టుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం, నీలాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.